హాయ్ అండి, ఈరోజు ములక్కాయ వడల కూర అయితే వండిపోతున్నానండి. చూడండి, ఇవ్వండి వడలండి. ఇవైతే కూర వడలండి, తినేవాళ్ళు అయితే పెద్దగా ఉంటాయండి. నూనె అయితే ఇటెక్కిపోయిందండి. ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే వేసుకున్నాను నేను. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు అయితే కొంచెం అయితే మగ్గనియండి. ఇప్పుడు నేను ములక్కాయలు అయితే వేసుకుంటున్నాను. ములక్కాయ వడల కూర అయితే చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఉప్పు అయితే వేసుకుంటున్నానండి. మనం ఎప్పుడైనా ములక్క ముక్కలు వేసుకున్నాక ఉప్పు వేసుకుంటే ములక్క ముక్కలు అనేవి కూరలో ఎడకుండా ఉంటాయండి. ఉల్లిపాయలు కూడా గమ్మున మగ్గుతాయి. పసుపు కూడా వేసుకుంటున్నాను ఇప్పుడు నేను. ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు ములక్క ముక్కలు అయితే ఇంకా మగ్గాలండి. ఒక ఐదు నిమిషాలు అయితే మూత అయితే పెట్టుకుంటున్నాను నేను.
ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు ములక్కాయలు అయితే మగ్గిపోని మనం ఎప్పుడైనా ఉప్పు పసుపు వేసుకుంటే ఉల్లిపాయలు మనకు తొందరగా అయితే మగ్గిపోతాయి, చక్కగా ఇలా ఎర్రగా అయితే వేగిపోతాయి. మనం ఎప్పుడైనా ములక్కాయ కూర వండుకునేటప్పుడు ములక్కాయ ముక్కలు వేసాక అప్పుడు మనం ఉప్పు అనేది వేసుకోవాలి. అప్పుడు మనకి ములక్కాయ ముక్కలు అనేవి ఎడవు, చాలా బాగా వస్తాయి కూరలో ములక్కాయ ముక్కలు అనేవి. ఇప్పుడు నేను కారం అయితే వేసేసుకుంటున్నాను. నీళ్ళు అయితే పోసుకుంటున్నాను కూరలో, మంచినీళ్ళు అండి కూర అయితే ఉడకడానికి.
ఏంటి?
వడలు అయితే వేసేసుకుంటున్నానండి. కూర అయితే దగ్గరగా అయితే అయిందండి. కొంచెం పులుసు ఉండగానే నేనైతే చింతపండు పులుపు అయితే వేసుకుంటున్నానండి. చింతపండు పులుపు వేసుకోవడం వల్ల మనకి వడల కూర చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇష్టం వాళ్ళదండి, నిమ్మకాయ పిండుకునే వాళ్ళు నిమ్మకాయ పిండుకుంటారు, చింతపండు కొంచెం ఉండే వాళ్ళు చింతపండు వేసుకుంటారు. ఇప్పుడు నేను చింతపండు అయితే వేసుకుంటున్నాను.
నిలబడ్డాడురా బావా, వెళ్ళిపోయాడా? వండేసుకో.
బాగుంటేనే బాగుంటుంది వడల కూర. అటు పులుసు కాకుండా ఇటు ఇగురు కాకుండా ఉంటేనే బాగుంటుంది అండి కూర.
ములక్కాయ వాళ్ళ కూర అయితే అయిపోయిందండి. ములక్కాయ చూసారండి ఎడకుండా ఎలాగొచ్చిందో. ఇదిగోండి, మనకు పులుసు కాకుండా ఇగురు కాకుండా ఇలా వండుకుంటే ములక్కాయ వాళ్ళ కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే టేస్ట్ చూసి చెప్తానండి. చాలా బాగుందండి. ప్లీజ్ అండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
దా కూర్చో.
నానమ్మా, డాక్టర్లు అందరూ ఎప్పుడే హాస్పిటల్కి వెళ్ళినా అన్నం తినాలి, బాగా బలంగా ఉండాలని అంటావు అంటారు. మరి నువ్వేంటి అన్నం వేస్తుంటే చాలు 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 అంటున్నావు? మరి మమ్మల్ని చూస్తాక నీ బలం వద్దా?
నా బలం అంటే రాత్రులు కడుపు నిండా తినకూడదు.
ఉమ్.
రాత్రులు కొద్దిగా తక్కువగా తిని పడుకునే ముందు కొన్ని పాలు తాగితే సరిపోతుంది. మధ్యాహ్నం మాటలు కడుపు నిండా తినాల.
నానమ్మకి
అయితే రాత్రి మాటలు తక్కువ తినాలి.
తీ. మరి నువ్వు చెప్తూ నేను చెప్తున్నాను, నేనంటా చెప్పు. అయ్ ములక్కాయని వాళ్ళని కూరని చాలా బాగుందని మా కోడలు వండిందని.
చాలా బాగుందండి.
ములక్కాయ చూపించు,
చాలా బాగుందండి.
రెండు కలిపి వండుకోవాలని చాలా రుచిగా ఉంటుంది.
వడ.
బాగుంది అత్తయ్య, బాగుందా కూర? ములక్కాయ వాళ్ళ కూర.
బాగుంది ములక్కాయ. ములక్కాయ కూర ఇది పీచు పదార్థం ఉన్న కూర అన్నమాట. ములక్కాయ అంటే పీచు పదార్థం దేంట్లో దేంట్లో ఉంటుందో తెలుసా మీకు? ఇదిగోండి ములక్కాయ. ములక్కాయ పీచు పదార్థం అండి ఇది. పీచు పదార్థం అంటే మనకి చాలా మనకి ఎటువంటి అనారోగ్యానికైనా పీచు పదార్థం అనేది మనం తినాలండి ఎక్కువ శాతం. ఈ పీచు పదార్థం ఉన్న ఆహారం తింటే మొల ములక్కాయ తొంభై ఆరు రకాలకే మన ఒంట్లో ఉన్న అవయవాలన్నిటికీ ఉపయోగం అండి. కంటికి కంటికి మునగాకు మనం పప్పులో గట్ట వేసుకుని మునగాకు మునగాకు కంటే ఇరవై ఐదు రెట్లు మంచిదండి. పాలకూర కన్నా ఇంకా మంచిదండి ఈ మునక్కాయ, మునగాకు కూడాను.
ఉమ్.
మున మునక్కాయ అండి మన అరటిపండు కన్నా, బీట్రూట్ కన్నా, క్యారెట్ కన్నా మనకి ఎంతో విలువైందండి.
యా నీకు అన్నం
ఇది బంగారంతో సమానం. మునగ చెట్టు అయినా, మునగ ఆకు అయినా, మునగ కాయ అయినా తొంభై ఆరు రకాలండి ఇది మునగ చెట్టు. మునగ బెరడు కూడాను మనము నీటిలో వేసుకుని ఒక నైట్ అంతా నానబెట్టుకుని అది కరిగిపోద్దండి మునగ బెరడ.
తాగుతావా?
దాన్ని పొద్దున్నే లేచి మనం పరగడుపున తాగినా కానీ మన ఎముకలు గట్టిదనానికి, ఎముకలు గుజ్జు గట్ట అరిగిపోయినా కానీ విటమిన్ ఏ ఉంటుందండి మునగాకులోను మునక్కాయలోను. Vitamin A, vitamin B, vitamin C, B బీటాట్రిక్ ప్రోడక్ట్ అంటే ప్రోటీన్లు అన్నీ కలిపినటువంటి ఈ మునగాకు మునక్కాయ చాలా ఉపయోగకరం అండి. తినాలండి మనం మునక్కాయ ప్రతిరోజు తినాలి. కానీ ఈ సన్నగా కరెంటు తీగలాగా ఉన్నటువంటి ఈ మునక్కాయ ఏంటో అందరూ తీసి పడేస్తారండి. కానీ ఈ మునక్కాయ వల్ల బోలెడన్ని ఉపయోగాలు ఉన్నాయండి. మన లివర్కి, కిడ్నీలకి, మొత్తం అన్నిటికి ఉపయోగం అండి. కానీ కిడ్నీలో రాళ్ళు గట్టా అని అని అంటారండి. కానీ అలాంటివి ఏమి ఉండవండి. మంచిదండి, తినాలండి. పాలకూర కన్నా మంచిది ఇది, తినాలండి ఈ మునక్కాయ.
అదే లోటు. ఇవన్నీ తిన్నాకండి, ఇవన్నీ తిన్నాక వేడి నీళ్ళన్నీ తాగితే ప్రాణం ఆరోగ్యంగా ఉంటుంది. రొంప గింప ఏముండదండి. అన్నం కూడా అరుగుదలకు వస్తుంది, సేఫ్టీగా ఉంటుంది.
ములక్కాయ వడ సూపర్గా ఉండవమ్మ.
బాగుందమ్మా.
ఆ.
అండి. అయితే మనకైతే నాలుగు అంగుళాల మందాన్ని అయితే ఈ పోరింగ్ అయితే లాగుతారండి. ఇదైతే ఆరు అంగుళాల మందాన్ని ఉందండి. అయితే ఒక రెండు అంగుళాల మందం అయితే ఇసుక అయితే ఇవాళ ఇలాగ జల్లుతున్నామండి. ఇసుక అయితే ఇంకా బాగా లోడు ఎక్కువ అయిపోతుంది అని అన్నారండి. అందుకని మేమైతే ఒక రెండు అంగుళాల మందాన్ని అయితే ఇసుక అయితే అలాగా లెవెల్గా జల్లి అలా సరి చేస్తామండి మేమైతే.
దా. రైట్ వచ్చామ్మా. పాయగొట్టు ముందు టాపీ మేస్త్రిలాగా అర్థమైందా? అప్పుడు సరిపో
ఆ లెవెల్లో వేయాలా?
లేదు, ఒక అంగుళం అంగుళం నారు పడుతుంది ఇసుక. ఇది ఏమైనా వచ్చేస్తే సరిపోద్ది. ఎంత పడతలే.
ఇంటికాడు వస్తున్నాడా? గమలో గిసకంత కొట్టరా, తెచ్చుకొట్టు మాయ మాయ మారుతారు.
మళ్ళీ మట్టి
చెత్త పెట్టాలా?
ఇక్కడ పెట్టాలి తెలుసా? చూద్దాం. ముక్కట్రా ముక్క అదే
ఏ మొక్క ఇదా?
అదే అదే అది నీ పక్కన చూడు.
అదా ఇదేనా?
ఇది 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 ఇది.
ఇదిగోండి మా ఆయన గారు అయితే ఈరోజు అయితే ఇంటి దగ్గరే ఉండి రేపొద్దున ఫ్లోరింగ్ చేయడానికి అయితే ఈ సందు ఆ ఎదర కూడా బాత్రూమ్ వైపు కూడా రేపొద్దున ఫ్లోరింగ్ చేయడానికి అయితే ఇసుక అయితే లేవులుగా అయితే పోయమన్నాడండి మేస్త్రి అన్నయ్య. అందుకని ఈరోజు అయితే ఇదిగోండి ఇసుక అయితే పోసి ఇలాగ లేవులు అయితే చేసాడండి. ఇదిగోండి ఇలా లేవులు అయితే చేసాడండి. అదిగోండి కుండి, అదిగోండి అటు బాత్రూంలో ఉన్నాయి కదండి, అక్కడికి లేవులు అయితే చేసాడండి ఇసుక పోసి. ఈరోజు అయితే మా ఆయనగారికి ఈ పని అయితే సరిపోయిందండి. ఇదిగోండి ఇంకా ఈ ర్యాంప్ అయితే పోడసాలండి. అయితే ఇప్పుడు భోంచేస్తున్నారండి మా ఆయన గారు. భోంచేసాక మళ్ళీ ఈ ర్యాంప్ అయితే ఇసుక పోసి పూడుతాడండి.